నిజంగా ఈ సభను అలంకరించిన ఈ మహానుభావులందరికీ పాదాభివందనం అండి. వాళ్ళందరి నోట్లలోంచి జాలువారిన ఆ కవిత ఝరి వింటే నా గుండెల్లో జరజర. వీళ్ళ తర్వాత మనం మాట్లాడితే ఎవరైనా వింటారా అని చెప్పేసి. కానీ తర్వాత మా సింగం గారు దయ్యాలకి పిశాచాలకు కూడా అవకాశం ఇచ్చారు మాట్లాడడానికి. సో అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందనమాట. ఎంత చక్కగా మాట్లాడావా, ఎంత చక్కగా మాట్లాడావా, కవిత ఎంత చక్కగా చెప్పావా, అమ్మవారిని నిన్ను అనుగ్రహించినందుకు అమ్మవారికి పాదాభివందనాలు చేస్తున్నా. రామ్ కుమార్ గారు, శివకుమార్ గారు, కృష్ణబాబు గారు, కృష్ణమోహన్ గారు ఎంత చక్కటి మాటలు మాట్లాడారండి. నిజంగా హృదయం పులకరించింది. కొన్నేళ్ల క్రితం సామవేదం షణ్ముఖ శర్మ గారు అంతగా ఉన్నప్పుడు నేను విజయవాడలో ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు మా సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు అనమాట. ఆయన ప్రతిరోజు శివుడి మీద ఒక పాట రాసుకుని పెట్టేసేవాడు, అంతే. కలిసినప్పుడు నేను రోజు ఇది రాసుకుంటానండి శంకర్ గారు అని అన్నాడు. ఆహా. తర్వాత కొన్నాళ్ళ తర్వాత చాలా రాశాడు ఆయన, ఓ 40-50 అలా కొన్ని నాకు చూపించిన అవి. ఒకసారి ఆయన నన్ను అడిగాడు అనమాట, ఏమండి ఇవేనా పాటల కింద చేయించడానికి అవకాశం ఉంటుందా అని చెప్పేసి. అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో ఎంబీఎస్ ప్రసాద్ అని మా మిత్రుడు ఉన్నాడు, ఆయన నేను అడిగా. ఆయన అడిగితే అదే రోజున ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మనోరమ హోటల్లోకి వచ్చారు, ఏదో ఫంక్షన్ కోసం అనమాట. సరే నువ్వు వెళ్ళి మాట్లాడు, ఈయన తీసుకెళ్ళు అని. అంటే నేను సామవేదం షణ్ముఖ శర్మ గారు ఇద్దరం హోటల్కి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి ఆయన రెడీ అవుతున్నారు ఫంక్షన్కి వెళ్ళిపోవడానికి. ఏం శంకర్ ఏంటి ఇటు వచ్చావు అంటే, సార్ ఈయన సామవేదం షణ్ముఖ శర్మ రోజు శివుడి మీద పాటలు రాసుకుంటారు, ఒకసారి మీకు చూపిద్దామంటే, ఏమొద్దు నేను వెళ్ళిపోతున్నాను, ఇగో ఈ పాటలు ఏవి పాడడానికి బాగుంటాయో అవి మీరే నిర్ణయించేసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అని అన్నాడు. సరే లోపల కూర్చుని, సరే రాసిన వాడు ఆయన కాబట్టి ఇది ఏ విధంగా ఏ స్టైల్లో ఉంటే బాగుంటుందండి అని అంటే ఆయన ఇది ఇది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అని ఓ 10 పాటలు సెలెక్ట్ చేసేసి అక్కడ పెట్టేసి మేము వెళ్ళిపోయాం, అంతే. ఇంకా తర్వాత దాని సంగతి ఏమైందో మాకు తెలియలేదు. నిజంగా మీరు నమ్మరు, ఒక్క 1 year తర్వాత రికార్డింగ్ కంపెనీ వాళ్ళు సామవేదం శర్మ గారి ఇంటిని వెతుక్కుంటూ వచ్చి, ఇదిగోండి మీరు రాసిన పాటలతోని ఆ సీడీ ఆయనకి ఇచ్చారండి. నిజంగా ఆయన పరిగెత్తుకొచ్చి నా దగ్గరికి వచ్చి, శంకర్ గారు మనం రాసిన పాటలు ఎంత ఆనందంగా ఉన్నాయి, నువ్వంత గొప్పవాడు వాళ్ళని కోరుకుంటున్నాను అమ్మవారు. నిజంగా ఇవాళ ఆయన గురుస్థానంలో ఉన్నాడు. సరే ఓకే, ఇంతవరకు వీళ్ళందరూ చెప్పిన సాహితీకి మనం సినిమా సాహిత్యానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ మధ్యకాలం చాలామంది యంగ్స్టర్స్ సినీ ఫీల్డ్లోకి వస్తున్నారు. మీరు ఎవరైనా మీ పిల్లల్ని పంపించాలంటే ఇదివరకంటే భయపడాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు అలా భయపడాల్సిన అవసరం లేదు. చాలా ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి. పిల్లలు కూడా టెక్నికల్ సైడు పిల్లల్ని సినీ ఇండస్ట్రీలో పంపించడానికి అవకాశం. ఎందుకంటే entertainment business is nothing like anything. The business is so heavy, so huge. ఈ మధ్యన ఒక సినిమా దానికి వెళ్ళినప్పుడు అనమాట, నేను యూజువల్గా వెళ్ళిన తర్వాత బాబు సీన్ పేపర్ ఏంటి ఇవాళ తీసుకొచ్చాడు. వచ్చి ఇంగ్లీష్లో రాస్తుందన్నమాట, 2 లైన్లు, father abuses the son. Sir ఇదే సార్, ఇంకా సీన్ పేపర్ ఇవ్వయా, నేనేం చెప్పాలి, ఏం సీను, ఆ సీన్ మొత్తం డిస్క్రిప్షన్ ఇవ్వు అనేటప్పుడు ఇదే సార్ సీన్ అన్నాడు. ఈ సీన్ ఎలా ఏం చెప్తారు, ఏం రాయాలి అంటే మీ డైరెక్టర్ గారిని పిలువ. ఆయన వచ్చాడు. He's hardly 27 years or something like that. చాలా యంగ్స్టర్స్ వచ్చారు. అంటే మీరు మీ అబ్బాయిని తిట్టాలి సార్, పెళ్లి చూపుల సినిమా తర్వాత ప్రతి దాంట్లో తండ్రి కొడుకుని తిట్టాలంటే నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో ఎందుకు తిట్టాలి, అవకాశం ఏంటి? కాదు సార్ తిట్టండి సార్, కాదు ఏది పర్పస్ ఏమైనా ఉండాలి కదా తిట్టడానికి. అంటే సార్ మీ వాడు మీ చెప్పిన మాట విండు, మీరు వాడు సరిగ్గా ఉండట్లేదు, వాడు చెడు స్నేహాలతో తిరుగుతున్నాడు అని అనుకుంటున్నారు, ఓకే ఆ విధంగా. అదిగో ఈవిడ మీ వైఫ్ సార్, ఓకే మా వైఫ్, ఈవిడ మీ అమ్మాయి సార్, ఓకే. ఇంతమందిని కలుపుకుంటూ ఒక సీన్ని డెవలప్ చేసుకుని మనం ఆ సీన్లో యాక్ట్ చేసి బయటకు రావాలి. అనేటప్పటికి హీరో పేరేంటి? ఆది సార్. ఓకే, ఆది నువ్వు ఊదించాలి కానీ బాత్రూమ్ నుంచి బయటికి రా. బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత వాడిని బాత్రూంలో కూడా బతకనివరా మీరు ప్రశాంతంగా అని నా వైఫ్ అంటుంది. అంటే ఇంతమందికి మనం అవకాశం కల్పిస్తారు. బతకాల, ప్రశాంతంగా బతకాలంటే బాత్రూమ్ అక్కర్లేదే, ఎక్కడైనా బతకచ్చు. అయినా నీ కొడుకు చేసే పనులు చూస్తూ ఉంటే నాకే ఒళ్ళు మండిపోతుంది అనేటప్పటికీ ఇంతట్లో నా కూతురు సీ డాడ్ this one అంటే ఇదే నువ్వు తెలుగులో మాట్లాడవే అని చెప్పి, ఏంటి నీ కూతుర్ని ఏమైనా కాలిఫోర్నియా కన్నావా, ఎప్పుడు చూస్తున్నా ఇంగ్లీష్లో మాట్లాడు, కాలిఫోర్నియా నా కర్మ కర్నూలే వెళ్ళట్లేదు కాలిఫోర్నియా కూడానా అని చెప్పంటే, ఇంతలో కొడుకు వచ్చి నాన్న పెట్రోల్కి బండి అంటే నీకు పెట్రోల్కి డబ్బులు ఉంటే నీకా బండికి రా అని. ఎందుకంటే వాడు ఆల్రెడీ సిగరెట్లు తాగినను మందు తాగి చెడిపోతున్నాడని ఓ భావన ఉంటుందన్నమాట. సో ఈ విధంగా సీన్ని అందరినీ ఎవరెవరైతే ఆర్టిస్టులు ఉన్నారో ఈ సీన్ని మనకి మనమే డెవలప్ చేసుకుని చేయాల్సి వచ్చినది. నేను what I have observed there is, ఈ యంగ్ డైరెక్టర్స్ వాళ్ళు వస్తున్నారు కానీ వాళ్ళకి ఒక 27 ఏళ్ల కొడుకున్న భార్యాభర్తలు, ఓ తల్లిదండ్రుల మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది వాళ్ళకి కనుక తెలుసుకోగలిగితే బాగుంటాయి కొన్ని కొన్ని సీన్స్ అవి. కాకపోతే వీళ్ళు ఆర్టిస్ట్నైనా అడగాలి వాళ్ళు, సార్ ఇలా ఉంటుంది ఇలా అనుకుంటున్నాను అనే ఉద్దేశం. ఇది ఒక ఇన్సిడెంటు. తర్వాత ఇంకొక 2 ఇన్సిడెంట్స్ చెప్పేసి నేను ముగిచ్చేస్తాను.
యూజువల్గా సినిమాకి స్క్రీన్ ప్లే రాసేటప్పుడు ఎలా ఉంటుందంటే, నేను సూర్యపుత్రుడు అనే సినిమా మమ్మూటి, నగ్మా, సుమన్, నాజర్ వీళ్ళందరూ, శరత్ బాబు వీళ్ళందరూ వర్క్ చేశారు. ఆ వర్క్ చేసి ఉమామహేశ్వరరావు గారు డైరెక్టర్ అనమాట. ఆయన ఏం చెప్పారంటే, ఉంటారు నలుగురు ఐదుగురు రైటర్స్ ఉంటారు, వాళ్ళందరి మధ్య ఒక టఫ్ పోలీస్ ఆఫీసర్ అండి, వాడు యాక్సిడెంటల్గా ఫారెస్ట్లో పడిపోతారు, ఒక అమ్మాయి ఉంటుంది, ట్రైబల్ అమ్మాయి, they are against the nature, కథ చెప్పండి అన్నాడు. నేను కథ చెప్పాలా? కథ ఎలా చెప్పాలి? టఫ్ పోలీస్ ఆఫీసర్ అనే ఒక్క పదం తీసుకుని ఆ టఫ్నెస్ని మనం ప్రూవ్ చేసుకుంటూ ఈ స్టోరీని మమ్ముటి పోలీస్ ఆఫీసర్ అయితే అతనికి ఏమిటి ఎలా ఉంటుంది అని సీన్ అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత, కొంత దూరం వెళ్ళిన తర్వాత మాకు పోలీస్ ఆఫీసర్గా ఈ కథ ఎందుకో నచ్చట్లేదు సార్, కథ ముందుకు తరగట్లేదు, మమ్ముటిని మనం అసాసిన్గా పెట్టుకుందాం, సుమన్ ఏమో నాదర్ వాళ్ళ డ్రైవర్గా పెట్టుకుందాం, ఆ విధంగా అని అనుకున్నాం. అనేటప్పటికీ సరే అయితే ఈ పోలీస్ ఆఫీసర్ స్టోరీని అక్కడ ఆపేసి అసాసిన్గా స్టోరీని డెవలప్ చేయడం మొదలెట్టాం. కొన్ని సీన్స్ తయారు చేశాను. కరెక్ట్గా దీనికి ముందు ఏమైందంటే, అప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు గోవింద గోవింద సినిమా తీస్తున్నారు. అశ్విని దత్ గారు మా ఇంటి దగ్గర 3 సందులు అవతల ఉంటే నేను వెళ్ళి కలిశాను అనమాట. శంకర్ నువ్వు చేయగలిగితే రామ్ గోపాల్ వర్మ గోవింద గోవింద వెంకటేశ్వర స్వామి మీద ఆయన కిరీటాలు ఆస్తులు ఎత్తుకుపోతారు దొంగలు, దాని మీద నువ్వేమైనా డెవలప్ చేయగలిగితే ట్రై చేయాలి. మా ఇంటి పక్కన బోటనీ లెక్చరర్ గారు ఉన్నారు, ఆయన తిరుపతిలో వర్క్ చేశారు. ఆయన దగ్గరికి వెళ్ళి నేను సార్ ఇలా అంటే, శంకర్ నువ్వు ఎప్పుడు ఏం చేసినా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర మటుకు వేలెట్టుకో, అది వేలు కాలిపోతుంది అని చెప్పాడు ఆయన ఒకే ఒక్క మాట. సరే అయితే ఓకే, లేదు సార్ అంటే నేను వెంకటేశ్వర స్వామి మీద గురించి ఏమీ కాదు, ఊరికనే కథని ఏ విధంగా తీసుకోవచ్చు అనే ఉద్దేశం మీద నేను ఎందుకైనా మంచిది నువ్వు అది బయటకు వచ్చేస్తే బెటరు అని అన్నాడు. అయినా బుర్ర ఊరుకోదు కదా, ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఒక కథ డెవలప్ చేసుకున్నాను. కరెక్ట్గా అదే సమయానికి ఇది ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ మమ్ముటి వాళ్ళది సూర్యపుత్రుడి సినిమా అనమాట. ఆ సినిమా వర్క్ చేయడానికి మద్రాసు వెళ్ళాల్సి వచ్చినప్పుడు అశ్విని దత్ గారు కనుక్కుంటే ఆయన మెడ్రాస్లో ఉన్నారని. సరే ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒకసారి నేను అశ్విని దత్ గారు ఆఫీస్కి వెళ్ళి వస్తానండి అనేసి వెళ్ళానమాట. నేను వెళ్తే ఆయన ఆఫీస్లో దగ్గర ఒక కుర్రాడు ఉన్నాడు, సేమ్ ఎంత ఏజ్, వెరీ యంగ్ ఏజ్ అలాగే ఉంటాడు ఆయన కూడా. పొట్టి చేతులు చొక్కా వేసుకుని, మీరు నా పేరు కేదార్ శంకర్ అండి, నేను ఇలా వర్క్ చేసి స్క్రీన్ ప్లే అది రాస్తూ ఉంటాను, ఇక్కడ టీ ఏమైనా దొరుకుతుందా sir, I feel like taking a tea అనమాట. అనేటప్పటికీ రెండు అలా నడిచి వెళ్దాం మనం, టీ తాగుదామని. మీరు ఏం చేస్తారు సార్ మళ్ళీ అడిగాడు. ఇలా స్క్రీన్ ప్లే అది రాస్తూ ఉంటాను, మీరు రాసిన ఒక సీన్ ఒకటి చెప్పండి అన్నాడు. అంటే అది చెప్పకూడదు కదండి అని. చెప్పకూడదు రైటే, కానీ అసలు just I want to know మీరు ఎలా తయారు చేస్తారు. వద్దు సార్ అది ఎథిక్స్కి మంచిది కాదు అంటే, ఇలా అది ఒకసారి చెప్పండి మీరు చూద్దాం అన్నప్పుడు. సరే ఓకే, అప్పుడు నేను ఒక సీన్ చెప్పానన్నమాట. అదేంటంటే నాదర్ మేనకోడలు నగ్మ, ఆ అమ్మాయిని నాదరు టార్చర్ చేస్తూ ఉంటే నాదర్ యొక్క డ్రైవరు ఆ అమ్మాయిని తీసుకుని పారిపోతాడు రక్షిద్దామనే ఉద్దేశంలో. అప్పుడు అతను అసాసిన్ మమ్మూటికి ఫోన్ చేసి కిల్ those two people అని చెప్పి ఒక అసైన్మెంట్ ఇస్తాడనమాట. చీకటి పడిపోతుంది. చీకటి పడిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ పారిపోయి పారిపోయి ఊరు బయట ఒక ఓల్డ్ ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. అది చాలా పాతపడిపోయి ఉంటుంది, మిషనరీ అది ఉంటుంది, కానీ వర్షం పడి ఉంటుంది. వర్షం పడి ఉండి ఆ కిందంతా నీళ్లు నిండి ఉంటాయి అన్నమాట. కొంచెం దూరంలో ఒక స్టేజ్, అలా స్టేజ్లో ఉంటుంది. ఆ స్టేజ్ మీద కొన్ని మిషనరీస్ ఉంటాయి. సరే వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి ఆ చిమ్మ చీకటిగా ఉంటుంది. అక్కడ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, సార్ నేను పర్లేదా, ఒక 2 నిమిషాలు మాట్లాడచ్చుగా,
ఇప్పుడు మాట్లాడింది 2 నిమిషాలు కదా.
ఆపేయమంటే ఆపేస్తా.
ఇప్పుడు మాట్లాడింది.
ఆ స్టేజ్ మీద వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూర్చుంటారనమాట. కూర్చున్న తర్వాత సైలెన్స్ అంతా. వర్షం ఆగిపోయిన తర్వాత పాత ఫ్యాక్టరీలోంచి కింద టప్ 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 అని వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటాయి. ఈ సౌండ్స్ కూడా స్క్రీన్ ప్లేలో రాసుకోవాలి మనం. రాసుకున్న తర్వాత ఒక వాళ్ళైతే అమ్మాయి అక్కడ కూర్చుంటుంది, వీడు మిషన్ పాత మిషన్ని ఆనుకుని కూర్చుంటాడు. డిజాల్వ్స్ అంటారు అన్నమాట, అంటే టైం ల్యాప్స్ని చూపించడానికి. ఇలా వేసిన తర్వాత ఆ అమ్మాయి మెల్లిగా పడుకుంటుంది, వీడు కాసేపు కూర్చుంటాడు. మళ్ళీ కొంతసేపు టైం ల్యాప్స్ డిజాల్వ్ వేసిన తర్వాత వీడు కూడా అమ్మాయి పక్కన అలా గడ్డిలోనే పడుకుంటారు. పడుకున్న తర్వాత మళ్ళీ ఇటు కెమెరా ఇటు తిప్పితే ఈ వాటర్లో అనమాట రెండు కాళ్ళు ఇలా ఈ సౌండ్స్ మనం రాసుకోవాలి. ఎందుకంటే ఈ సౌండ్సే రేపు రికార్డ్ చేసుకునేటప్పుడు రీ రికార్డింగ్లో అవసరం అవుతుంది. ఎవరో అడుగులు నీళ్ళల్లోంచి అడుగులు వేసి తీస్తుంటే ఆ షూలోంచి వాటర్ ఇలా వచ్చి బుళక్ బుళక్ అని ఎలా వస్తుంది అది రాసుకోవాలి. అది వెళ్తూ ఉంటే కరెక్ట్గా కెమెరా సుమన్ యొక్క చెవి దగ్గరికి వెళ్తుంది అనమాట. మమ్మూటి వీళ్ళని చంపడానికి వచ్చేసాడు అనేది. సరే వెళ్ళి ఆ నీళ్ళంతా అయిన తర్వాత అక్కడ మెట్లెక్కి ఆ స్టేజ్ మీదకి వెళ్తాడు. కరెక్ట్గా వెళ్ళేటప్పటికి వీళ్ళైతే ఎక్కడ పడుకున్నారో అక్కడ ఉండరు వీళ్ళిద్దరు. ఉండబోయేటప్పటికి అరే చూసుకుంటాడు, చెయ్యి ఇలా వెనక్కి తిప్పి ఆ వాళ్ళు పడుకున్న గడ్డి మీద ఇలా పెడతాడనమాట. గడ్డి వేడిగా ఉన్నట్టు ఫీల్ అవుతాడు, ఆహా ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి. ఈ లోపల వీళ్ళు ఇటు నుంచి వచ్చేసి ఈ మెట్లు దిగి పరిగెడుతూ ఉంటారు. ఇతని చేతిలో ఒక రెంచ్ తీసుకుంటాడు కొడదామనే ఉద్దేశంలో అనమాట. ఈ మెట్లు దిగిన తర్వాత వాళ్ళిద్దరిని చూస్తారు పరిగెడుతున్న మీద. ఇతను సుమన్ ఏం చేస్తాడంటే ఈ రెంచి అతని మీదకి విసురుతాడు అనమాట.
అని అలా సర్కిల్ అవుతూ వెళ్తూ స్లో మోషన్లో తీసుకుని వెళ్ళి అతని ఇలా తలకాయ ఎలంగానే అక్కడున్న స్టార్టర్ మిషన్ స్టార్ట్ చేసి స్టార్టర్ స్విచ్ మీద వెళ్ళి పడుతుంది అనమాట. ఆ స్విచ్ కరెక్ట్గా వెనకాతల రోలర్స్ ఉంటాయి, షీట్ రోలర్స్. ఆ రోలర్స్ మీద ఈ తిరగడం మొదలెట్టి ఈ కోట్ వేసుకున్న మమ్మూటి కోట రెండు రోలర్స్ మధ్యలోకి పడిపోయి లాగేస్తుంది అతన్ని. వీళ్ళు ఈ మధ్యన పారిపోతూ ఉంటారు. ఆ రెండు చేతుల మధ్య లాగేసేటప్పటికి కోట్ లాగుతుంది, ఇతని చేతిలో రివాల్వర్ ఉంటుంది, కాల్చాలనుకుంటాడు, కాలు ఇలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్ళే లోపలికి చేతులు బయటికి తీసుకుని కాలుద్దామని అలా కాల్చేటప్పటికి వాళ్ళిద్దరు పక్క నుంచి అలా వెళ్ళిపోతారు. ఇది సీను. నేను చెప్పానన్నమాట అక్కడ ఉన్న కుర్రవాడికి, ఇదండి నేను తయారు చేసిన సీన్. అతను ఇలా కాసేపు ఇలా చూసి, నా పేరు వైవిఎస్ చౌదరి, నేను ఎప్పుడో ఒకప్పుడు ఓ సినిమా చూస్తాను, మిమ్మల్ని తప్పకుండా స్క్రీన్ ప్లేకి పిలుస్తాను. సరే, ఆయన పిలవలేదు, నేను వెళ్ళలేదు అనుకోండి. స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది అనేది చిన్న ఎగ్జాంపుల్స్ మీకు చెప్పానన్నమాట. నాకు ఈ అవకాశం ఇచ్చిన సాహితీ సమాఖ్య వారికి, ఠాగూర్ ట్రస్ట్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.